నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు ఈ యొక్క సమయంలో మనతో మాట్లాడుతున్నారండి. ఏమని మాట్లాడుతున్నారయ్యా అంటే, దేవుని మందిరమునకు పోవునప్పుడు మనం ఏం చేయాలట? మనం ఏం చేయాలంటే నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అంటున్నారు. అంటే మన యొక్క ప్రవర్తన మనం జాగ్రత్తగా చూచుకోవట్లేదా? ఆలోచించేయాలి మరి అందరూ కూడా. అదే మరి దేవుని మందిరంకి వెళ్ళేటప్పుడు మనందరం కూడా చక్కని డ్రెస్ వేసుకుంటాము, మరి చక్కగా మనందరం రెడీ అవుతాము, చేతిలో ఒక బైబుల్ తీసుకుంటాము. మరి చాలామంది ఒక బుక్ తీసుకుంటారు, అంటే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఒక బుక్ తీసుకుంటారు, ఒక పెన్ తీసుకుంటారు. చదువు రాని వాళ్ళైతే చక్కగా కూర్చొని వింటారు. అందరం బాగానే ఉన్నాం కదా, బాగానే ఉన్నాంగా, మరి మనకేంటి, చక్కగానే వెళ్తున్నాం కదా, నీట్గానే వెళ్తున్నాం కదా, అంతా బాగానే ఉంది కదా. మరలా దేవుడు ప్రత్యేకించి నీ ప్రవర్తనని జాగ్రత్తగా చూచుకొనుము అంటున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారనే విషయాన్ని మనం ఆలోచించాలి ప్రియులారా. ప్రియులారా, మనం బాగా ఆలోచన చేసినట్లయితే మన ముందు ఉన్నటువంటి ఒక అధికారి బాగా అర్థం కావాలంటే కనుక మనం ఏదైనా ఒక జాబ్లో జాయిన్ అయ్యామనుకోండి, ఒక జాబ్లో జాయిన్ అయినప్పుడు అక్కడ ఉన్నటువంటి మేనేజర్, నార్మల్గా మనం డైలీ కూలికి వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మనం వెళ్ళినప్పుడు మీ మీ పైన ఉన్నటువంటి ఒక యజమాని, మీరు జాబ్ చేస్తున్నప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళైతే కనుక పైన మేనేజర్స్ అలా ఉంటారు, వాళ్ళని అలా పిలుస్తారు. ఇక్కడ పనులు చేసుకున్నటువంటి వాళ్ళని యజమాని. మీ పైన ఉన్నటువంటి యజమాని మిమ్మల్ని పిలిచి మీకు ఒక మాట చెప్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటామండి, ఆలోచించేయాలి అందరూ కూడా. కార్పొరేట్ కంపెనీస్లో ఎవరైనా కనుక జాబ్ చేస్తున్నటువంటి ఎంప్లాయీగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కనుకుంటేనండి, వాళ్ళ మేనేజర్ పిలిచి నువ్వు ఈ ప్రాజెక్ట్ చేయాలి, ఈ వర్క్ ఏంటంటే అని చెప్పినప్పుడు ఏదో చెప్తున్నారులే అని చెప్పేసి అతను ఏదో వాక్కుంటున్నారులే, ఏదో మాట్లాడుకుంటున్నారులే అని వదిలేస్తామా? లేదు అని అంటే అమ్మో ఒకవేళ ఆ మాట వినకపోతే నా జాబ్ తీసేస్తారేమో అని జాగ్రత్తగా వింటామా? అమ్మో అతను చెప్పేది నేను వినకపోతే నన్ను ఈ కూలికి రానివ్వడు, మళ్ళీ నేను మళ్ళీ తినడానికి కూడా నాకు తిండి ఉండదు అని జాగ్రత్తగా వింటారా? అయ్యా చెప్పండి అయ్యా అంటారా? ఏం కావాలి నీకు చెప్పు అంటారా?
అంటే మనం ఆలోచన చేసినట్లయితే ఎవరైనా కానీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు, పని చేస్తున్నటువంటి ఎవరైనా కానీ వాళ్ళ పైన ఉన్నటువంటి అధికారి ఏం చెప్పినా కానీ చాలా జాగ్రత్తగా వింటారండి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఒకవేళ ఆలోచన చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఏమవుతుంది? ఉద్యోగం పోయిద్ది, అంతేనా కాదా? అదేవిధంగా పిల్లలు మనం ఈరోజు ఆలోచన చేసినట్లయితే మనల్ని సృష్టించినటువంటి దేవుడు, మనల్ని సృష్టించినటువంటి దేవాది దేవుడు ఏం మాట్లాడుతున్నారయ్యా అంటే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వినాలి. ఏదో మాట్లాడుతున్నారులే పాస్టరమ్మ గారు అంటే నా విషయాలు ఏం నేను మాట్లాడట్లేదే, నాకు సంబంధించిన నా పర్సనల్స్ నేనేం మాట్లాడట్లేదే, ఎవరే మాట్లాడుతున్నాను నేను? దేవుడే మాట్లాడుతున్నాను. ఇంకా బాగా ఆలోచించాలని నేను మాట్లాడుతున్నానా? అబ్బే లేదు, దేవుడు మాట్లాడిస్తున్నారు. అప్పుడు మనం ఎలా వినాలయ్యా అంటే ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, చాలా జాగ్రత్తగా ఆలకించాలి, చాలా జాగ్రత్తగా వాటిని పాటించేటువంటి ప్రయత్నం చేయాలి. మరి ఈరోజు దేవుడు ఏం మాట్లాడుతున్నారయ్యా అనేటువంటి విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసామంటే కనుక దేవుడు మాట్లాడుతున్నారన్నమాట. ఏంటట? నీవు మందిరమునకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకో. అంటే మనం ఇక్కడ ఆగి ఆలోచించేయాలి. ప్రియులారా, మనం బైబిల్ చదువుతున్నప్పుడు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే ఏదో మనం ఫాస్ట్ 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 ఫాస్ట్గా కంప్లీట్ చేసేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అవగొట్టేయాలి అన్నట్టుగా మనం చదవకూడదు. మరి ఎలా చదవాలయ్యా అంటే దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నారు, ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నారు, నేను దాన్ని ఫాలో అవుతున్నానా లేదా, ఈ విషయాలన్నింటినీ కూడా నా బుర్రకి ఎక్కించుకుంటున్నానా లేదా, నేను వాటిని అమలు చేస్తున్నానా లేదా, అమ్మో ఈ విషయంలో నేను ఫుల్ ఈ విషయాన్ని నేను ఫుల్ఫిల్ చేస్తున్నానా లేదా అని ఒకటి రెండు సార్లు మనం ఆలోచించి ఆగి చదవాలి. కానీ దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన ఎట్లా మనం చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, ఎంత ప్రేమించారు, ఈరోజు నన్ను ఎంత ప్రేమించారు, ఇలా మనం దేవుడు మాట్లాడుతున్నటువంటి ఒక మాటని ఏంటి అని మనం ఆలోచించాలి. ఆలోచించకుండా వెళ్ళిపోతే మన జీవితం ఏమైపోయిందో తెలుసా? బాగా.